తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులను అలరించిన ప్రముఖ హాస్య నటుడు ఫిష్ వెంకట్ తీవ్ర అనారోగ్యంతో పోరాడుతున్నారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉండటంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్ పై చికిత్స పొందుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆది చిత్రంలో తొడగొట్టు చిన్న అనే ఒకే ఒక డైలాగ్ తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఆయన ఇప్పుడు కనీసం మనుషులను కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. గత తొమ్మిది నెలలుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఫిష్ వెంకట్ డయాలసిస్ చికిత్స తీసుకుంటున్నారు. అయితే ఇటీవల ఆయన ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఆసుపత్రికి తరలించాల్సి వచ్చింది. ఆసుపత్రి ఖర్చులు భరించడం కూడా కష్టంగా మారిందని దాతలు ముందుకు వచ్చి తమను ఆదుకోవాలని కోరుతూ ఆయన కుటుంబ సభ్యులు ఓ వీడియోను విడుదల చేశారు. ఈ వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా అవుతుంది. నాలుగేళ్ల క్రితం కూడా మద్యం కారణంగా తీవ్ర అనారోగ్యానికి గురైనప్పుడు సినీ ప్రముఖులు దాతల సహాయంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆ తర్వాత సినిమా అవకాశాలు తగ్గడంతో ఆర్థికంగా చితికిపోయారు. ఈ క్రమంలో మళ్లీ మద్యం, ధూమపానం వంటి పాత అలవాట్లకు లోనయ్యారని ఆయన భార్య ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన్ను చెడుదారి పట్టించిన స్నేహితులు ఇప్పుడు కనీసం ఆసుపత్రికి వచ్చి చూడటం లేదంటూ ఆమె వాపోయారు. ఒకప్పుడు వరుస అవకాశాలతో బిజీగా ఉన్న నటుడి పరిస్థితి ఇలా మారడం పట్ల అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సినీ పరిశ్రమ దాతలు ముందుకు వచ్చి ఫిష్ వెంకట్ కుటుంబాన్ని ఆదుకోవాలని పలువురు కోరుతున్నారు.
కానీ తాగడు. పైపు ఉంటుంది, పైపుల నుంచి స్టమక్ పెడతాడు. కింద కనపడుతుంది పైపు.
ఫిష్ వెంకట్ ఫిష్ వెంకట్ వాళ్ళ కూతుర్ని మాట్లాడుతున్నాను నేను. నా పేరు శ్రవంతి. డాడీకి డయాలసిస్ ప్రాబ్లం ఉంది. రెండు కిడ్నీలు ఖరాబ్ అయ్యాయి. సో కిడ్నీ వేయించాలంటున్నారు. ఆ కిడ్నీ కోసమని ట్రై చేస్తున్నాం మేము. ఇంకెవ్వరు ముందుకు రావట్లేదు. ఫ్యామిలీలో వచ్చేసరికి గ్రూప్ మ్యాచ్ అవ్వట్లేదు. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఇంట్లో. అందుకనేసి కొంచెం మాకు బయట నుంచి కొంచెం హెల్ప్ కావాలి. ఫిలిం ఇండస్ట్రీ నుంచి హెల్ప్ కావాలి మాకు. ఇప్పుడు మరీ చాలా క్రిటికల్గా ఉంది పొజిషన్. ఎట్లా అంటే ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్నారు. రెండు కిడ్నీలు కూడా ఖరాబ్ అయినాయండి. కిడ్నీ కంపల్సరీ ట్రాన్సాక్షన్ చేయమని చెప్తున్నారు. ఇప్పుడు ఆర్బిఎం హాస్పిటల్లో ఉన్నామండి, ఇక్కడ బోడుప్పల్లో. మాకు ఆర్థిక ఇబ్బందిగా ఉంది, కొంచెం హెల్ప్ కావాలండి మాకు. ఇప్పటి వరకు టూ ల్యాక్స్ అయ్యింది హాస్పిటల్లో. ఎక్కడి నుంచి కూడా ఎలాంటి హెల్ప్ రావట్లేదు ఇంకా. కానీ కిడ్నీ కావాలి మాకు మెయిన్. కిడ్నీ వేస్తేనే డాడీ బ్రతుకుతారని చెప్పి చెప్తున్నారు అనమాట. ఆ కిడ్నీ కోసం కొంచెం చూడండి, ఎవరైనా ఉంటే కొంచెం ముందుకు వచ్చి ఇవ్వండి జర.
వెంకట్ మా అన్నయ్య, తను మా నేను వాళ్ళ సిస్టర్ని. కానీ ఆయన పరిస్థితి మేము ఇంతలా దిగజారిపోతుంది అనుకోలేదు. పాపం చాలా క్రిటికల్గా ఉంది. అసలు ఆయన ఏమి చెప్తున్నాం కదా, ఆయన పరిస్థితి గంట గంటకి, నిమిషం నిమిషానికి ఏమవుతుందని మాకు మాకు భయం భయంగా ఉంది. కానీ మేము ఎంతో మందిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎన్నో వీడియోస్ పెట్టాం, కానీ ఇంతవరకు ఎవరు స్పందించట్లేదు. అది మా బాధ. మేము ఇప్పుడు కళ్ళు తెరిచి కళ్ళు మూస్తే ఏమవుతుందా అన్నంత భయంతో అట్లా పిడికిలి పట్టుకొని ఉన్నాము. ఎవరైనా వస్తారు దాతలు, దాతలు వచ్చి మాకు ఏదైనా చేస్తారు సహాయం అని ఎదురు చూస్తున్నాము. మా ఆయన మళ్ళీ ఎలా ఉన్నాడో ముందట్లెక్క అట్లా లేచి రావాలని ఆయనను కోరుకుంటున్నాము. ఆయన మంచిగా అయి రావాలని కోరుకుంటున్నాం మేము. ఎవరైనా మాకు సాయం చేయాలని చూస్తున్నాం.